వినదగునెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపదగున్. కనికల్ల నిజము తెలిసిన మనుజుడపో నీతిపరుడు మహిలో సుమతి. ఈ యొక్క సుమతి శతకాన్ని రాసింది బద్దెన. దీని యొక్క భావం తెలుసుకుందాం. ఓ సుమతి, మంచి బుద్ధి గలవాడా, ఎవరైనా ఏదైనా మంచి మాట చెప్తే వినాలి. ఇతరులు చెప్పేదేమిటి, నేను వినేదేమిటి అని అహంకరించకూడదు. విన్న వెంటనే తొందరపడి ఏదీ చేయకూడదు. ఇందులో ఏది నిజము, ఏది అబద్ధము పూర్తిగా తెలుసుకొని, వివరంగా తెలుసుకున్న తర్వాత స్వబుద్ధితో నిర్ణయం తీసుకొని ఆచరించిన వాడే మంచివాడు, నీతిపరుడు అని ఈ యొక్క పద్యం యొక్క అర్థము.